NMMS రిజల్ట్లో సంచలన విజయాలు సాధించినటువంటి విద్యార్థులందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. సో మన రెండు రాష్ట్రాల నుండి సుమారుగా 1000 మంది విద్యార్థులు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో చేరి విద్యార్థులందరూ చాలామంది విజయం సాధించారు. అన్ని జిల్లాల నుంచి మనకి ఫోన్ కాల్స్ కానీ తర్వాత మెసేజ్లు పంపిస్తూ ఉన్నారు విద్యార్థులు. ప్రతి స్కూల్లోనూ మన యొక్క Prakash Anna official YouTube channel వీడియోస్ని టీవీలో ప్రచారం చేస్తూ ఎక్కువ మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. వారి యొక్క ఇంటి దగ్గర కూడాను వాళ్ళ యొక్క ఫోన్లో చూసి చాలామంది విద్యార్థులు ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో వీళ్ళందరి యొక్క విజయాలు సుమారుగా 1000 మంది దాకా ఉన్నారు రెండు రాష్ట్రాల నుండి. సో వాళ్ళందరికీ మరొక్కసారి నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే వాట్సాప్ గ్రూప్లో విద్యార్థులు ఇంకా ఎక్కువ మంది చేరండి. చేరిన తర్వాత ప్రతిరోజు నేను పంపించే యొక్క నోట్స్ను, మెటీరియల్ని, తర్వాత వీడియోలను చూసి మీ అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. మ్యాట్ అనేది మీ జీవితాంతం ఉపయోగపడుతుంది. కంగ్రాచులేషన్స్ విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. Okay, thank you.
Congratulations master.
Thank you, thank you, thank you. ఎక్కువ మంది విద్యార్థులు ఇంకా సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.